క్రైస్తవ పోరాట యోధులుగా పిలువబడుతూ ఉన్న ఈ యొక్క నలుగురు పాస్టర్స్ను గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఈ యొక్క క్రైస్తవ పోరాట యోధులుగా పిలువబడుతున్న నలుగురు పాస్టర్లు క్రైస్తవ సమాజాన్ని పరలోకం వైపు నడిపిస్తూ ఉన్నారా, లేదంటే నిత్య నరకాగ్ని వైపు నడిపిస్తూ ఉన్నారా? వీరి ఇంటెన్షన్ ఏంటి? వీరు ఆన్లైన్లో మరి వీడియోలు పెట్టడానికి గల ముఖ్య ఇంటెన్షన్ ఏంటి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతూ ఉన్నాం. నిన్నటి దినాన ex christian praveen ఛానల్లో abhinaydarshan గారి మీద ఒక వీడియో వచ్చింది. abhinaydarshan గారు ఏం మాట్లాడారు, అలాగే ఈరోజు కూడా ఒక two hours back C G T A Vijay Kumar గారి మీద ఒక వీడియో వచ్చింది. ఈ యొక్క యాక్టర్ రాజ్ అనే వ్యక్తి క్రైస్తవ బోధకులకు కొంతమందికి ఫోన్ చేసి వారి యొక్క నిజ రూపాన్ని బయట పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిజంగా ఈ యొక్క నలుగురు పాస్టర్లు, ఒకరు మరి పాస్టర్ abhinaydarshan గురించి, అలాగే రెండవది పాస్టర్ ajay babu గురించి, మూడవది సిజిటిఏ విజయ్ కుమార్ గారి గురించి, నాలుగవది మరి హనీ జాన్సన్ గురించి. ఈ నలుగురు పాస్టర్లుగా పిలువబడుతూ, క్రైస్తవ పోరాట యోధులుగా పిలువబడుతూ క్రైస్తవ్యాన్ని ఎటు తీసుకుని వెళ్తా ఉన్నారు, ఎటు నడిపిస్తూ ఉన్నారు, క్రైస్తవ సమాజాన్ని పరలోకం వైపు తీసుకెళ్తా ఉన్నారా, నిత్య నరకాగ్ని వైపు తీసుకెళ్తా ఉన్నారా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. పాస్టర్ ajay babu గురించి మాట్లాడదామండి. పాస్టర్ ajay babu నిజంగా మొన్న గత కొన్ని రోజుల క్రితం ఒక వీడియో పెడుతూ వచ్చాడు. అదేంటంటే, నాకు థ్రెడ్ ఉంది, నన్ను ఎవరు పట్టించుకోరా, ఆ మరి పాస్టర్ ప్రవీణ్ గారిని, praveen pagadala గారిని కూడా చంపేంత వరకు కూడా అతను ఎంత థ్రెడ్ ఉందని చెప్పినా కూడా ఎవరు అతన్ని పట్టించుకోలేదు. మీరు కూడా నేను నేను పాస్టర్ praveen pagadala గారి లాగా చనిపోయిన తర్వాత నా గురించి ఏడుస్తారా, నా గురించి బాధపడతారా, నా ఫ్యామిలీకి సంతాపం తెలియజేస్తారని చెప్పి ajay babu గారు ఒక వీడియో పెడుతూ వచ్చారు. అంటే ajay babu గారికి ఈ క్రైస్తవ సమాజం అంతా ఏం చేయాలని ఆయన ఆశిస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఏం చేయాలి? ఆయన ఒకసారి అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయినప్పుడు ఎంతోమంది క్రైస్తవులు అతనికి సపోర్టుగా నిలబడ్డారు. అక్కడ జైలు దగ్గరికి, కోర్టు దగ్గరికి వెళ్ళి అతనికి ఎంతో హెల్ప్ చేస్తూ వచ్చారు. ఇంకేం చేయాలి క్రైస్తవులు? మీరు ఏం చేయాలని కోరుకుంటూ ఉన్నారా? వారందరూ పనులు మానేసి నీకు థ్రెడ్ ఉందని చెప్పి, నీకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్పి నీ ఇంటి దగ్గరకు వచ్చి కూర్చోవాలా ఏంది? ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవుడు నీ ఇంటి దగ్గరకు వచ్చి కూర్చుంటే నీకు బాగుంటుందా బ్రదర్? వాళ్ళందరూ పనులు మానేసి నీ ఇంటి దగ్గరకు వచ్చి కూర్చోవాలని చెప్తున్నావు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. థ్రెడ్ ఉంది, థ్రెడ్ ఉంది, నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నా అంటే క్రైస్తవ సమాజం ఏం చేయాలి? ఒక్కసారి ఆలోచించండి. క్రైస్తవ సమాజం అంతా వారి పనులలో మానుకొని వచ్చి మీ ఇంటి దగ్గర కూర్చోవాలా?
ఏం చేశారని క్రైస్తవ సమాజానికి మీరేం చేశారని మీకు క్రైస్తవ సమాజం తోడుండాలి? పాస్టర్ ajay babu గారి intention, pastor Abhinay darshan intention, వీరిద్దరి ఇంటెన్షన్ కూడా ఖచ్చితంగా రాజకీయ పార్టీ పెట్టడానికే వీరు క్రైస్తవ సమాజంలో క్రైస్తవ బోధకులుగా, పోరాట యోధులుగా నిలవబడి వీడియోలు చేస్తూ క్రైస్తవులు రెచ్చగొడతా ఉన్నారండి. ఒక్కసారి ఆలోచించండి ajay babu గారు, మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు క్రైస్తవుల కోసం ఏం చేశారు? క్రైస్తవులను నిత్య రాజ్యం వైపు, దేవుని రాజ్యం వైపు, పరలోకం వైపు నడిపించడానికి ఏం చేశారు? ఆ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి క్రైస్తవులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు, హిందువులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. దానివల్ల ఏంటి ప్రయోజనం? ఒక్క విశ్వాసైనా నిత్య రాజ్యాన్ని గురించి తెలుసుకుంటాడా? ఒక్క విశ్వాసైనా పరలోకానికి వెళ్ళే మార్గం వెతుక్కుంటాడా? దానివల్ల ఏంటి ప్రయోజనం అంటూ ఉన్నాను నేను. ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంటెన్షనే, పాస్టర్ ajay babu ఇంటెన్షన్ అయినా, పాస్టర్ abhinay darshan ఇంటెన్షన్ అయినా, వీళ్ళిద్దరూ రాజకీయ పార్టీ పెట్టడానికే, రాజకీయ లాభం కొరకు, వారిని వారు పాపులారిటీ తెచ్చుకోవడానికి, వారి యొక్క హైప్ను సంపాదించుకోవడానికి ఈ యొక్క ఆన్లైన్లో వీడియోలు పెడతా ఉన్నారండి. ఈ యొక్క పాస్టర్ abhinay darshan మరి నిన్నటి దినాన ex christian praveen ఛానల్లో ఒక వీడియో వచ్చింది. ఆ ex christian praveen ఛానల్లో వచ్చిన వీడియోలో పాస్టర్ abhinay darshan మళ్ళీ ఆయన ఛానల్లో ఒక లైవ్ పెడుతూ వచ్చాడు, ఒక వన్ అవర్. ఆ వన్ అవర్లో ఏం చెప్తూ వచ్చాడు పాస్టర్ abhinay darshan అంటే, మరి ఆ వారి పట్ల నాకు పాజిటివ్ ఒపీనియన్ ఉంది, అందుకే వారిని నేను గుడ్డిగా నమ్మాను, అందుకే నేను వారు క్రైస్తవులు అనుకున్నాను, అందుకే నమ్మాను అంటున్నాను. అంటే పాజిటివ్ ఒపీనియన్ ఉంటే ఎవరేం చెప్పినా నమ్మేస్తారా బ్రదర్? మీరు ఒక్కసారి ఆలోచించండి. పాజిటివ్ ఒపీనియన్ ఉంటే ఎవరేం చెప్పినా నమ్మేత నమ్మేస్తారా? ఇప్పుడు మీకు పాస్టర్ ajay babu గారి పట్ల పాజిటివ్ ఒపీనియన్ ఉంది కదా. ఒక సింపుల్ ప్రశ్న అడుగుతాను నేను మిమ్మల్ని. పాస్టర్ అబ్ ajay babu గారి పైన పాస్టర్ abhinay darshan గారికి పాజిటివ్ ఒపీనియన్ ఉంది. ఆయన ఆ డాక్టర్ రాజుతో మాట్లాడుతూ కూడా మీరు నాతో మాట్లాడితే అభినయ్ దర్శన్తో మాట్లాడినట్టే, ఆ అభినయ్ దర్శన్తో మాట్లాడితే ajay బాబుతో మాట్లాడినట్టే అని మాట్లాడారు కదా. అంటే మీకు ఆ పాస్టర్ ajay babu గారి పట్ల పాజిటివ్ ఒపీనియన్ ఉంది కాబట్టి పాస్టర్ ajay babu గారు మరి యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు కాదు, ఆయన కూడా దేవతలందరిలో ఒక్కడు అని అంటే మీరు నమ్ముతారా? అంటే ఆయన పైన మీకు పాజిటివ్ ఒపీనియన్ ఉంది కదా, అందుకు మీరు నమ్మేస్తారేమో. ఒక్కసారి ఆలోచించండి. పాజిటివ్ ఒపీనియన్ ఉన్నంత మాత్రాన ఎవరేమని చెప్పినా మనం నమ్మేయాలని ఎక్కడా లేదు బ్రదరు. బైబిల్లో ఎక్కడైనా ఉందా పాజిటివ్ ఒపీనియన్ ఉంది కాబట్టి? లేదంటే రాజ్యాంగంలో ఏమైనా ఉందా పాజిటివ్ ఒపీనియన్ ఉంటే మీరు ఎవరు చెప్పినా ఏం చెప్పినా నమ్మేయాలని లేదు కదా. ప్రతి అక్షరాన్ని బైబిల్లోనే దేవుని యొక్క సంఘము, మరి దేవుని యొక్క వాక్యము కరెక్ట్గా చెప్తున్నారా లేదా అన్న విషయాన్ని బోధకులను కూడా పరీక్షించిన వారు ఉన్నారండి.
దేవుని యొక్క వాక్యంలోనే పరిశీలన చేస్తూ వచ్చారు. దేవుని యొక్క వాక్యాన్ని వారు చెప్పే మాటలు సరిగా ఉన్నాయా లేదా అని పరిశీలన చేస్తూ వచ్చారు. అలాంటిది మీరు అతని పైన పాజిటివ్ ఒపీనియన్ ఉందని అతను ఏం చెప్తే దానికి గుడ్డిగా ఓకే చెప్తే మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో ఒక్కసారి ఆలోచించేయండి. అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఆ రికార్డింగ్ విన్న ప్రతి ఒక్కరికి ఏమని అర్థమవుతుంది, మీరు కేవలం డబ్బు ఆశ చూపించాడు కాబట్టి అతని పైన పాజిటివ్ ఒపీనియన్ పెంచుకున్నారు. క్రైస్తవ్యానికి ఏదో చేస్తారని కాదు, క్రైస్తవ్యానికి ఏం చేయాలని నాకు అర్థం కాదు. మీరు వచ్చిందే క్రైస్తవ్యం కోసము, లేదంటే క్రైస్తవ్యాన్ని ఏదో ఉద్ధరించే, క్రైస్తవ్యాన్ని ఏం ఉద్ధరిస్తారండి మీరు? ఒకసారి కారులో లైవ్ వెళ్ళుకుంటూ మాట్లాడుతూ వచ్చారు. ఒక సహోదరుని పైన ఏదో దాడి జరిగితే ఒక ప్రాంతానికి వెళ్తూ అక్కడ మొగోడే లేడా అని మాట్లాడుతూ ఉన్నారు. నిన్న ఆ లైవ్లో కూడా సహోదరుడు ఆ జాన్ సురేష్ అన్న నీ నిన్న ఆ ప్రశ్న అడుగుతూ వచ్చారు. అక్కడ మొగోడే లేదా అని మాట్లాడుతూ ఉన్నావు, ఆ మాటకు అర్థం ఏంటంటే అక్కడ ఉన్న క్రైస్తవులు రెచ్చగొడుతున్నావు అని అడిగితే, లేదు లేదు నేను దానికి క్షమాపణ చెప్పాను అని అంటావు. అంటే ఎన్నిసార్లు క్షమాపణ చెప్తావు అంటే ఊకే మాట్లాడేస్తూ ఉంటావు, క్షమాపణ చెప్పేస్తూ ఉంటావా బ్రదర్? నేను కూడా మీకు పాజిటివ్గానే ఒకసారి మీరు అరెస్ట్ అయ్యాను, నాకు క్రైస్తవులందరూ అండగా నిలబడండి అన్నప్పుడు నేను మీకు పాజిటివ్గా వీడియో చేస్తూ వచ్చాను. ఎందుకు మన క్రైస్తవ సహోదరుడు అరెస్ట్ అయ్యాడు అని అంటే అతనికి ఆ మంగళగిరి ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా Abhinay darshan గారికి అండగా నిలబడండి, వెళ్ళండి అని చెప్పి నేను మీకు పాజిటివ్గా వీడియో చేసి పెడుతూ వచ్చాను. ఆ వీడియో చేసిన తర్వాత కూడా కొంతమంది నాకు ఫోన్ చేసి అతని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు పాజిటివ్గా, అతను నిజంగా ఆ సరైన ఆత్మీయత లేని వ్యక్తి అని చెప్పి నాకు చాలామంది ఫోన్ చేస్తూ వచ్చారు. కానీ నేనేం మాట్లాడలేదే, నీకు పాజిటివ్గానే వీడియో చేసి పెడుతూ వచ్చాను బ్రదర్. కానీ మీరేం మాట్లాడుతున్నారు? ఆ మాట మాట్లాడినప్పుడు ఏం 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 నేర్పియాలని క్రైస్తవ సమాజానికి ఏం నేర్పియాలని మీరు మాట్లాడుతున్నారు? అక్కడ ఎవడు మొగోడు లేడంటే ఎంత రెచ్చగొడుతున్నారు క్రైస్తవులను మీరు? క్రైస్తవులు రెచ్చగొడుతున్నారు, ఇటు హిందువులను కూడా రెచ్చగొడుతూ ఉన్నారు. దానివల్ల క్రైస్తవ సమాజానికి ఏంటి లాభం నేను అడుగుతూ ఉన్నాను. ఒక్కడైనా పరలోకానికి వెళ్ళే మార్గం ఉందా? ఒక్కడైనా ఆత్మీయంగా బలపరచబడే ఆలోచన ఉందా? దానివల్ల ఒక్కసారి ఆలోచించండి. తర్వాత నాకు ఏనోస్ పాల్ గారిని అంటారు, నాకు ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా, ఇలాగ లైవ్లో ఎందుకు పెట్టారంట. అసలు ఫోన్ చేసి మాట్లాడడానికి మీరు ఒక ఆ సహోదరి అక్కడ ఒక సహోదరు కూడా మిమ్మల్ని అడుగుతూ వచ్చి, నేను పది సార్లు ఎనిమిది సార్లు ఫోన్ చేసినా కూడా మీకు కనెక్ట్ చేయలేదు అని అంటున్నారు. మీరు ఆ మాస్టర్ రాజు విషయంలోనే మీరు గంట సేపు లైవ్ పెట్టిన వీడియోలో ఏం మాట్లాడుతూ వచ్చారు? దాదాపు మాస్టర్ రాజు, యాక్టర్ రాజు యాక్టర్ రాజు దాదాపు ఐదు ఆరు రోజుల నుంచి ఫోన్ చేస్తూ ఉంటే అతను నీ దగ్గరికి రావడానికి కేవలం ఏదో ఒక రాజకీయ పార్టీ పెట్టాలి, మా ఆ సార్ ఇట్లా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాడు, ఇట్లా ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నాడని డబ్బులు చెప్తే కానీ నీకు ఆ ఫోన్ కనెక్ట్ చేయలేదు. అలాంటిది నీకు ఇలాంటి మంచి విషయాలు చెప్పాలి, నిన్ను హెచ్చరించాలంటే మీరు ఫోన్ ఎత్తారా? మీకు ఉన్నదే ఐదు ఆరు నెంబర్లు ఉన్నాయంటున్నారు. మీరు ఆ వీడియోలో, లైవ్ వీడియోలోనే నాలుగు ఐదు నెంబర్లు ఉన్నాయంటున్నారు. ఏ నెంబర్లకు ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు కనెక్ట్ కావాలి, ఎప్పుడు మీకు ఇలాంటి విషయాలు చెప్పాలి? ఒక్కసారి ఆ సహోదరి చెప్పింది, నేను ఐదు ఆరు సార్లు ఎనిమిది సార్లు ఫోన్ చేస్తే కానీ ఫోన్ మీకు కనెక్ట్ చేయలేదంట. మళ్ళీ ఎప్పుడు మీరు దాని గురించి తెలుసుకొని మారుతారు? ఇక్కడ ఈరోజు జస్ట్ ఒక two hours back pastor Vijay Kumar గురించి, సిజిటిఐ విజయ్ కుమార్ గురించి ఒక వీడియో ex christian praveen ఛానల్లో వచ్చింది. ex christian praveen ఛానల్లో విజయ్ కుమార్ గారు ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఆయన కాల్ రికార్డింగ్లో అని అంటే, ఆయన మరి దాదాపుగా ఈయన కూడా అవతల వాళ్ళ మీద పాజిటివ్ మైండ్ ఉంది కాబట్టి, పాజిటివ్ ఒపీనియన్ ఉంది కాబట్టి, మరి praveen pagadala గారు తాగారని అంటే సరే ఆయన తాగితే తాగనిలేండి, మనకు దానివల్ల ఏం అవసరం, దాని గురించి కాదు కదా మన క్రైస్తవుల ఐక్యత. Abhinay darshan కూడా అదే మాటలా మాట్లాడుతూ ఉన్నాడు. praveen pagadala గారు తాగుతాడని నాకు తెలుసు, కానీ మేము స్టాండ్ తీసుకొని కావాలని చేస్తున్నామని చెప్పి మాట్లాడాడు ఆయన. అంటే మాకు తెలుసు, కాకపోతే దాని గురించి మేము కాదు, మనం క్రైస్తవుల ఐక్యత కోసం స్టాండ్ తీసుకొని మాట్లా అంటే మీరు దేనికోసం, మీ ఇంటెన్షన్ ఏంటి అని అంటే మీ యొక్క స్వలాభం కొరకు మీరు క్రైస్తవుల్ని ఏదో ఆత్మీయంగా బలపరిచి పరలోక రాజ్యానికి వారిని తీసుకుపోవాలని కాదు. నువ్వు ajay babu, ఆ పాస్టర్ abhinay darshan ajay babu ఆన్లైన్లో వీడియోలు పెడుతుంది, వాళ్ళకు వాళ్ళు క్రైస్తవులను రెచ్చగొడుతూ, హిందువులను రెచ్చగొడుతూ, వాళ్ళ ఫేమ్ సంపాదించుకుంటూ రాజకీయ పార్టీ పెట్టి వరకు ఏదో ఒక ఇంటెన్షన్తో ఒక లాభాపేక్షను ఆశించి వాళ్ళు వీడియోలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, క్రైస్తవులేం గుడ్డి గొర్రెలు కాదు, ప్రతిదీ పరిశీలిస్తూ ఉంటారు బ్రదర్. కొంతమంది ఉన్నారు అంటే కొంత జ్ఞానం తెలియని వారే మీలాంటి వారిని నమ్మి మోసపోతూ ఉంటారు. అయితే తర్వాత ఇప్పుడు మనము సిజిటిఐ విజయ్ కుమార్ గారి గురించి మాట్లాడితే ఆయన కూడా వారిని పాజిటివ్గా, వారి పట్ల పాజిటివ్ ఒపీనియన్ ఉంది కాబట్టి వారు ఏం చెప్పినా దానికి ఊకొడతా ఉన్నాడు. ఆయన కామెంట్స్లో చూస్తూ ఉంటే ఎంత దారుణంగా ప్రతి పాస్టర్ అనేవాడు డబ్బుకు లోబడిపోతారని మాట్లాడుతూ ఉన్నారండి. ఎంత దారుణం! మీ వల్ల కదా క్రైస్తవ బోధకులకు చెడ్డ పేరు వస్తుంది. ఎంతమంది దైవ సేవకులు నీతిగా యథార్థంగా దేవుని కొరకు నమ్మకంగా తినడానికి తిండి లేకోకుండా కూడా దేవుని పరిచర్య చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా అండి? మీ వల్ల, మీ స్వార్థ బుద్ధి వల్ల, మీ స్వలాభాపేక్ష వల్ల ఎంతో మంది దైవజనులు నీతిగా న్యాయంగా దేవుని కొరకు బ్రతుకుతున్న వారి జీవితాలను కూడా, వారిని కూడా మీతో పాటు లెక్క కట్టి మాట్లాడుతూ ఉన్నారు. రేపొద్దున వారు వారి యొక్క ప్రదేశాల్లో సువార్తకు వెళ్ళినప్పుడు, పాస్టర్లంతా ఇంతేరా అని సువార్తకు వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి వారిని బట్టి దాడి చేస్తూ ఉన్నారు, దాడులు జరుగుతూ ఉన్నాయండి. ఒక్కసారి ఆలోచించండి. సిజిటిఏ విజయ్ కుమార్ గారి గురించి, అలాగే obcc హనీ జాన్సన్ గారి గురించి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. అదేంటంటే సిజిటిఏ విజయ్ కుమార్ గారు గత కొన్ని రోజుల క్రితం వరుసగా ఒక ఇద్దరు సహోదరులు నన్ను విపరీతంగా మోసం చేస్తూ వచ్చారు. వారిని నేను వారి యొక్క ప్రతి విషయం నాకు తెలుసు, వారి విషయాలు బయట పెడతాను, నేను మీ విషయాలు బయట పెడతాను అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. అది ఎవరి గురించి మాట్లాడుతూ వచ్చాడు? హనీ జాన్సన్ గురించి మాట్లాడుతూ వచ్చాడు. హనీ జాన్సన్ గారిని తోలుకొచ్చి తన యూట్యూబ్ ఛానల్ తన స్టూడియోలో కూర్చోబెట్టి తనతోనే మరీ ఇంటర్వ్యూ మాట్లాడిచ్చాడు. అంటే హనీ జాన్సన్ యొక్క అంతరంగిక జీవితం గురించి సిజిటిఏ విజయ్ కుమార్కి తెలుసు. సిజిటిఏ విజయ్ కుమార్ యొక్క అంతరంగిక అంతరంగిక జీవితం గురించి ఎవరికి మరి పాస్టర్ జాన్ పాల్కి తెలుసు. పాస్టర్ john paul కూడా ఇంతకుముందు సిజిటిఏ విజయ్ కుమార్ గురించి నిజంగా నువ్వు గీన వీడియోలు చేయడం మానకపోతే నేను నీ రహస్య జీవితాన్ని నేను బయట పెడతాను, అప్పుడు నువ్వు చాలా బాధపడతావు, వీడియోలు చేయడానికి కూడా నీకు ముఖం ఉండదు, నువ్వు చచ్చిపోతావు అన్నట్టు మాట్లాడాడు. అప్పుడు సిజిటిఏ విజయ్ కుమారు ఈ యొక్క పాస్టర్ john paul పైన వీడియోలు పెట్టడం మానేస్తూ వచ్చాడు. అంటే వీరి అంతరంగిక జీవితం ఒకటి, బయటికి ఒక మంచి వ్యక్తులుగా ఆ నీతిమంతులుగా నటిస్తూ జీవిస్తూ ఉన్నారు. అంటే లోపల ఎంతో భయంకరమైన పాప జీవితం ఉంది వీరికి, కానీ బయటికి మాత్రం వీరు నీతిమంతులుగా సమాజం ఎదుట నటిస్తూ నీతిమంతులుగా వీడియోలు చేస్తూ ఉన్నారు. సిజిటిఏ విజయ్ కుమార్ హనీ జాన్సన్ గురించి అలాగే ఇంకొక సహోదరుని గురించి మాట్లాడుతూ వచ్చాడు, నేను నీ గురించి అన్ని బయట పెడతానని. అంటే లోపల ఏదో ఉందనే కదా అర్థము. లోపల ఏదో తన జీవితంలో ఆ పొరపాట్లు ఉన్నాయి, తను ఆ నటిస్తున్నాడు బయటికి అనే కదా అర్థము. లోపల ఎంతో భయంకరమైన పాప జీవితాన్ని జీవిస్తున్నాడు అనే కదా అర్థము. అంటే క్రైస్తవ సమాజాన్ని మీరు పిచ్చోళ్ళం చేస్తున్నారా? క్రైస్తవ సమాజం ఎదుట నటిస్తూ వారి డబ్బు దోచుకుంటూ ఉన్నారా? పాస్టర్ రాజే పాస్టర్ జాన్ పాల్ కూడా సిజిటిఏ విజయ్ కుమార్ గురించి నీ రహస్య జీవితం బయట పెడితే తలకాయ ఉండదు నీకు, సిగ్గుతో తలదించుకుంటావు, సిగ్గుతో చచ్చిపోతావు అని మాట్లాడుతున్నాడు. అంటే సిజిటిఏ విజయ్ కుమార్ కూడా రహస్య జీవితం ఎంతో భయంకరంగా పాపంతో కూడుకుని ఉంది. బయటికి మాత్రం ఆ నీతిమంతుల్లాగా నటిస్తూ, క్రైస్తవ పోరాట యోధుల్లాగా నటిస్తూ జీవిస్తూ ఉన్నాడు.
అంటే ఇక్కడ ఎవరిని మోసం చేస్తారు? దేవుణ్ణి మోసం చేస్తున్నారా? క్రైస్తవ సమాజం మోసం చేస్తే దేవుణ్ణి ఎవరు మోసం చేయలేరు. దేవునికి ప్రతిదీ చేస్తూ నీ జీవితం తెలుసు, నా జీవితం తెలుసు, అందరి జీవితాలు తెలుసు. ఇక్కడ మోసం చేస్తుంది ఎవరిని? ఏమీ తెలియని అమాయకులైన క్రైస్తవ సమాజాన్ని, అమాయకులైన క్రైస్తవులను మోసం చేస్తున్నారు. అందరు ఇంకా మీ జీవితం బాగాలేకపోతేనే కదా నువ్వు బెదిరించేది అవతలోని. ఇప్పుడు సిజిటిఏ విజయ్ కుమార్ హనీ జాన్సన్ బెదిరిస్తున్నాడు అని అంటే, హనీ జాన్సన్ గురించి మాట్లాడుతున్నాడు అంటే అతని అంతరంగిక జీవితము ఎంతో భయంకరంగా ఉందనే కదా అర్థము. భయంకరంగా ఉన్నా కూడా అతను బయటకు వచ్చి పరిశుద్ధంలాగా నటిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. సిజిటి విజయ్ కుమార్ది కూడా పాస్టర్ john paul నీది అంతరంగిక జీవితం బాగాలేదు అని అంటే అంతరంగిక జీవితం బాగాలేనప్పుడే కదా అతను బయటకు వచ్చి నటిస్తూ జీవిస్తున్నాడు అని అర్థం. ఒక్కసారి ఆలోచించండి, క్రైస్తవ సమాజం గుడ్డిగా మోసపోకండి. ఎంతో భయంకరమైన పరిస్థితులు ఈ యొక్క సమాజంలో క్రైస్తవ పోరాట యోధులుగా చెప్పుకుంటూ తిరుగుతున్న వీరి మధ్యలో ఉన్నాయి. వీరి జీవితాల్లో అంతరంగికంగా వీరి యొక్క రహస్య జీవితాలు ఎంతో ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు మనము ఫోన్ కాల్ రికార్డింగ్లో ఏం బయటపడుతూ వచ్చింది? Pastor Abhinay Darshan phone call రికార్డింగ్లో అతను ఇంటెన్షన్ ఏంటి? అతను ఏదో దేవుని సేవ చేయాలి, నిత్య రాజ్యానికి కొంతమంది విశ్వాసుల్ని పరలోకం వైపు దేవుని వైపు తిప్పడానికి కాదు అతను ఆన్లైన్లో వీడియోలు పెడుతుంది, క్రైస్తవ్యంలోనికి వచ్చింది. కేవలం అతనికి ఒక మెయిన్ ఇంటెన్షన్ ఉంది, డబ్బు సంపాదించుకోవడానికి, అలాగే ఒక రాజకీయంగా అతను అభివృద్ధి పొందడానికి. పాస్టర్ Abhinay darshan అయినా, పాస్టర్ ఆ తర్వాత ఆ ajay babu అయినా వీరిద్దరు కూడా వారి ఇంటెన్షన్ ఏంటి? ఆ వీడియోలో ఆ కాన్ఫరెన్స్లో మాట్లాడేటప్పుడు కూడా కేఏ పాల్ నాకు ఫోన్ చేసినాడు, కానీ అతను సరైన వ్యక్తి కాదని నేను కొట్టేసినాను అన్నాడు. అంటే కేఏ పాల్ గురించి కూడా చాలా తక్కువ చేసి మాట్లాడతారు. తర్వాత రంజిత్ ఓఫీర్ గారి గురించి మాట్లాడితే రంజిత్ ఓఫీర్ గారు కూడా ఆయనకు కూడా అంత కా టాలెంట్ లేదు క్రైస్తవ్యంలో, వారి వారి పని అయిపోయింది అని మాట్లాడుతున్నాడు. తర్వాత పాస్టర్ ఆ పాస్టర్ జాన్ బాబు గారి గురించి, తర్వాత ఆ హనీ జాన్సన్ గురించి మాట్లాడితే వాళ్ళకి అంత సీన్ లేదని అంటాడు ఈ Abhinay darshan అనే వ్యక్తి. ఏం చెప్తున్నారు మీరు? ఏం మాట్లాడుతున్నారు? లోపల ఏం మాట్లాడుతున్నారు, బయటికి ఏం మాట్లాడుతున్నారు? అంటే ఇప్పుడు మళ్ళీ మీరు బయటకు వచ్చి ఆ యొక్క వీడియో పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు? వారి పైన నాకు పాజిటివ్ ఒపీనియన్ ఉంది, వారిని నేను నమ్మాను కాబట్టి అలా మాట్లాడుతున్నా అంటే నమ్మితే ఏమైనా మాట్లాడతావా బ్రదర్? అంటే ఏ విషయాలైనా మాట్లాడేస్తావా ఏంటి బ్రదర్? ఒక్కసారి ఆలోచించండి. మీ వల్ల క్రైస్తవ సమాజానికి జరుగుతున్న మేలేంటి? కీడే ఎక్కువ జరుగుతుంది. ఆ యొక్క ajay babu ఆ ఈ ఇంటర్వ్యూల్లోకి వెళ్ళి వాళ్ళ దేవుళ్ళని వీళ్ళని వాళ్ళని అంత ఘోరంగా మాట్లాడడం వల్ల దానివల్ల ఇంకా క్రైస్తవుల పైన పగ పెరుగుతుంది. కానీ క్రైస్తవులకు జరిగే మేలేంటి?
నిన్న VKR తర్వాత హనీ జాన్సన్, ఇంకొక సహోదరుడు పీటర్ పుట్టా గారు కూర్చొని మేము గట్టిగా మతోన్మాదులకు పోటీ ఇస్తామంటే ఏం పోటీ ఇస్తారు వాళ్ళకి నాకు అర్థం కావట్లేదు. పందుల ఎదుట ముత్యాలు చల్లినా కూడా అవి తొక్కేస్తాయని చెప్పి దేవుని వాక్యం చెప్తా ఉంటే మీరేమో వారికి గట్టి పోటీ ఇస్తారంటే ఏం పోటీ ఇస్తారు మీకు నాకు అర్థం కాదు. రెచ్చగొడుతూ వాళ్ళకి వీళ్ళపైన, వీళ్ళకి వాళ్ళపైన ఆ మనుషులకు ఆ కక్షను, కుట్రను, ద్వేషాన్ని పెంచి ద్వేషాన్ని పెంచి మీరు సాధించేదేంటి? డబ్బును సాధిస్తున్నారా? ఫేమ్ సాధిస్తున్నారా? పాపులారిటీ సాధిస్తున్నారా? ఏం సాధిస్తున్నారు? ఒక్కరైనా మీ వల్ల, మీ యొక్క బోధల వల్ల, మీరు వాక్యం చెప్పండి, మీ వల్ల క్రైస్తవ సమాజానికి జరుగుతున్న మేలేంటి? కీడే ఎక్కువ జరుగుతుంది మీ వల్ల. క్రైస్తవ సమాజం ఇప్పటికైనా మీరు మేల్కోండి. వీరి యొక్క మరి అంతరంగిక జీవితం ఎలా ఉందో ఒక్కసారి పరిశీలన చేయండి. నిజంగా మరి పాస్టర్ Abhinay darshan గారికి, తర్వాత పాస్టర్ ajay babu గారికి, తర్వాత సిజిటిఏ విజయ్ కుమార్ గారికి, obcc హనీ జాన్సన్ గారికి నేను ఒకటే చెప్పాలనుకుంటూ ఉన్నాను. అదేంటంటే మరి మన యొక్క తప్పులను మనం ఒప్పుకొని వాటిని విడిచిపెడితే దేవుని దగ్గర క్షమాపణ పొందుతాం. అలాగే అంతేగాని మనం వాటిని కంటిన్యూ చేస్తూ, ఇప్పుడు మీరు కంటిన్యూ చేస్తూ ఉంటేనే కదా వాటి విషయమై భయపడేది. వాటిని వదిలిపెట్టలేకోకున్నారు మీరు. అతిక్రమములు దాచిపెట్టి వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి వాడు మాత్రమే కనికరాన్ని పొందుతాడు. మీరు వాటిని విడిచిపెట్టలేకోకున్నారు, ఆ అతిక్రమాలని విడిచిపెట్టలేకోకున్నారు. కాబట్టే పాస్టర్ john paul బెదిరిస్తే సిజిటిఏ విజయ్ కుమార్ భయపడుతున్నారు. ఆ సిజిటిఏ విజయ్ కుమార్ భయపడిస్తే హనీ జాన్సన్ భయపడుతున్నాడు. హనీ జాన్సన్ ఆ వీడియోలోకి వచ్చాడు కదా, సిజిటిఐ విజయ్ కుమార్ ఆ యొక్క స్టూడియోలోకి వచ్చినప్పుడు అతని ఫేస్ చూడండి ఆ వీడియోలో, ఏదో మరి ఆ మొగుడు కొడితే పెళ్ళాం అలిగిపోయి కూర్చున్నట్టు అంత భయంకరంగా ఉంది ఆయన ముఖం. ఒకసారి ఆలోచించండి, చూడండి, వాళ్ళ ఫేసులు చూస్తేనే అర్థమైపోతాయి. గమనించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వీళ్ళ వల్ల దాదాపుగా క్రైస్తవ సమాజానికి మేలు జరుగుతుంది, కీడే ఎక్కువగా జరుగుతూ ఉంది. ఆ విషయాన్ని మీరు ఆలోచించి ఇప్పటికైనా ఎవరు నిజమైన సేవ చేస్తూ ఉన్నారు, ఎవరు సత్యమైన సేవ చేస్తూ ఉన్నారు, ఎవరు నిత్య రాజ్యం వైపు క్రీస్తు వైపు నడిపిస్తూ ఉన్నారు, ఎవరు ఆ యొక్క తండ్రి చెప్పిన బోధన చేస్తూ ఉన్నారు, ఎవరు తండ్రి చిత్తానుసారంగా దేవుని సేవ చేస్తూ ఉన్నారు అన్నది పరీక్షించి మీ యొక్క జీవితాల్లో అలాంటి వారిపైన మీ యొక్క దృష్టిని ఉంచాలి. కానీ ఇలాంటి వారిపైన మీ దృష్టిని ఉంచకూడదు అని చెప్పి, ఇలాంటి వారిపైన మీ దృష్టిని ఉంచితే మీరు ఇంకా ఎక్కువగా ఆత్మీయంగా నష్టపోయేవారుగా ఉంటారు.
ఓకేనా? దయచేసి ఆలోచించాల్సిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రేమతో ఈ వీడియో నా సహోదరులైన ప్రతి ఒక్క దైవజనునికి ఒక విన్నపంగానే ఈ వీడియో మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. దైవజనుడు మరి పాస్టర్ Abhinay darshan కానీ, దైవజనుడు పబ్నర్ పాస్టర్ ajay babu కానీ, దైవజనుడు సిజిటిఏ Vijay Kumar గారు కానీ, దైవజనుడు obcc హనీ జాన్సన్ గారు కానీ వారి యొక్క హృదయాలను మార్చుకొని దేవుని వైపు తిరిగి వారి యొక్క రహస్య జీవితాన్ని, అంతరంగిక జీవితాన్ని పాతిపెట్టి మరి దేవుని కొరకు నూతన జన్మను పొంది నూతన హృదయాన్ని తీసుకొని ఆ యొక్క నూతన జీవితాన్ని ప్రారంభించి మరి కొంతమందినైనా ఆధ్యాత్మికంగా బలపరిచి ఆ యొక్క నిత్య రాజ్యం వైపు, పరలోకం వైపు నడిపించే వారిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.